ఏడీనియం గ్రాఫ్టింగ్ ఎలా చేయాలో రవి గారు మాకు నేర్పుతున్నారండి. ఫస్ట్ ఆకులన్నీ రిమూవ్ చేసేయమన్నారు, చేస్తున్నాము. చూడండి, మొత్తం చివరి వరకు ఈ వీడియో చూడండి.
ఇలా ఫస్ట్ లీవ్స్ తీసేయాలండి.
ఇది ఆ ఫ్లవర్ అనమాట.
అది రెడ్. ఈ ఫ్లవర్.
ఇప్పుడు గ్రాఫ్టింగ్ చేయబోయేది ఈ కలర్ ప్లాంట్ దీని నుంచి. ఓకే, దాని నుండి స్టెమ్ చిన్న మొక్క తీసుకొని
ఈ స్టెమ్ ఒక మినిమం 2 నాట్స్ ఉన్నట్టు తీసుకుంటాం అనమాట.
2 నాట్స్.
ఇది ఆల్రెడీ ఫ్రెష్ కట్ చేశాను. మీకు ఇది ఇక్కడ పొజిషన్ మీకు ఏది బెటర్ అనిపిస్తే ఆ పొజిషన్లో పెట్టుకుని పర్లేదు. బట్ సెంటర్ టు సెంటర్ కొద్ది మ్యాచ్ అయినట్టు పెట్టుకుంటే
ఇది ఒక మెథడ్, ఇది ఒక మెథడ్.
ఆ రౌండ్గా ఉన్న దాంట్లో సెంటర్ కరెక్ట్గా పెడితే సరిపోద్దండి.
కొద్దిగా అటు ఇటు అయినా కొంత అంత ప్రాబ్లం లేదు, అయిపోతుంది. బట్ పొజిషన్ ఏంటంటే మీకు ఏది కంఫర్టబుల్గా అనిపిస్తే అట్లా. ఇది ట్యాబ్లెట్ గ్రాఫ్టింగ్ అంటాం అనమాట.
అదే టాబ్లెట్ గ్రాఫ్టింగ్. ఈ గ్రాఫ్టింగ్ ఇదేంటి సార్, దీని పేరు?
అది కూడా మీకు అంటే ట్యాబ్లెట్ గ్రాఫ్టింగ్ డైరెక్ట్గా చెప్పాలంటే we grafting చేయలేదు.
ఓకే,
వి గ్రాఫ్టింగ్ వెరీ కామన్ మనకు మామూలుగా మధ్యలో కట్ చేసి చేస్తున్నాం, అది కూడా సూటబుల్ అవుతుంది.
మధ్యలో కట్ ఇచ్చి. ఓకే, ఓకే,
అంటే రెండు ఇలా ఉన్నప్పుడు చేయగలం దీనికేమో ఇలాగా కదా చేయొచ్చు.
అది కూడా చేయొచ్చు, అలా కూడా చేయొచ్చు.
అది చేయొచ్చు.
బట్
అండ్ పాత పద్ధతిలో ఏంటంటే ఇక్కడ కటింగ్ పెట్టి మన స్టెమ్ అనేది కూడా కట్ చేసి వి షేప్లో వి గ్రాఫ్ట్ చేసి.
వి గ్రాఫ్ట్ చేసిన ఏంటంటే కొద్ది పెద్ద అయినా కూడా అది ఏంటంటే అక్కడ పోర్షన్ ఏంటంటే మీకు వీలా కనబడుతుంటుంది అనమాట. ట్యాబ్లెట్ గ్రాఫ్ట్లో మీకు అంత పర్టికులర్గా కనిపించదు, ఓన్లీ ఒక హారిజంటల్ లైన్ ఉంటుంది అనమాట.
కనబడదు.
అందుకని చెప్పి జనరల్గా ఇది ప్రిఫర్ చేస్తుంటాను నేను.
ఓకే, ఈ మెథడ్ ఓన్లీ ఈ ప్లాంట్స్ కనండి, మిగతా ప్లాంట్స్ కూడా అప్లికేబుల్ అవుతుందా?
మిగతా ప్లాంట్స్ మీరు వి గ్రాఫ్ట్ యూజ్ చేసుకోవచ్చు.
అవును,
బట్ ఎడీనియమ్స్కి ఏంటంటే
ఇది కంఫర్ట్.
ఇది క్యాక్టస్కి మీరు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
క్యాక్టస్ కూడా ఇది మీరు ట్రై చేయొచ్చు.
అది ఇప్పుడు అక్కడ చూసాం కదా.
ఇది జనరల్గా ఏంటంటే ఒక క్యాక్టస్ కూడా ఇదే సీజన్.
క్యాక్టస్కి సీజన్ కాదు కదండి, ఎప్పుడైనా ఇదే సీజన్లో చేయాలా?
క్యాక్టస్ కూడా జనరల్గా మీరు ఏం చేసినా కూడా ఫిబ్రవరి టు ఏప్రిల్ ఎండ్ వరకు.
ఓకే,
నాకు చిన్న డౌట్ అండి, దీనిపైన చేయడానికి అవ్వదండి, ఒకటే గ్రాఫ్టేనా?
దీని మీద కూడా చేయొచ్చు, బట్ అది వేరే కొద్దిగా డిఫరెంట్గా చేయాలి.
ఓకే ఓకే. తడి వస్తుందండి, పెట్టచ్చా?
దాని మీద ఆల్రెడీ
పెట్టారా?
అది సీలింగ్ అయిపోయింది కదా.
షైనింగ్ ఉంటే తడేమో అనుకున్నా.
సీలింగ్ అయిపోయింది కదా మొత్తం రెండు
ఓకే.
మిగిలిన మీరు ట్రై చేయండి, నేను చెప్తాను పైన నేను ఇస్తాను మీకు.
ఓకేనండి.
ఇలా గ్రాఫ్ట్ చేస్తారు.
ఆపేయండి, మనం ట్రై చేద్దాం. మళ్ళీ
వచ్చిన తీసేస్తుంటే మీకు ఇది గ్రోత్ వస్తుంది, అది గ్రోత్ వస్తుంది.
తీసేస్తే మంచిది అంటారా?
అండ్ న్యూ స్టెమ్స్ వచ్చినప్పుడల్లా తీసేస్తూ ఉండాలి. వస్తప్పుడు అప్పుడు ఇది కొంచెం ఇది బాగా వస్తుంది.
దీన్ని ఒకటే ఉంచుకుంటే మీకు అది గ్రోత్
ఓకే,
ఏంటి అది వచ్చిన తర్వాత ఇది కవర్ ఉంచొచ్చండి అలాగా?
20 డేస్లో మీకు తీసేస్తారు.
20 డేస్లో తీసేయాలి.
20 డేస్లో కొద్దిగా లూజ్ చేసేస్తే తర్వాత మిగిలింది ఏంటంటే ఆటోమేటిక్గా మీకు బయటకు వచ్చేస్తుంది.
20 డేస్లో. ఓకే.
ఈ రోజు నుంచి మార్చి ఎండింగ్కి మనం తీసేస్తే సరిపోతుంది.
ఎనీ ప్లాంట్ గ్రాఫ్టింగ్ మినిమం అంటే జనరల్గా 20 డేస్లో అయిపోతుంది. బట్ మీకు 10 డేస్లో మీకు తెలిసిపోతుంది ఇది గ్రాఫ్ట్ అయిందా లేదా.
ఆహా, ఎలా తెలుస్తుంది?
ఒకటి ఇది సాఫ్ట్ అయిపోయింది అనుకోండి, మీకు గ్రాఫ్ట్ అవ్వనంటే.
ఓకే, ఇది సాఫ్ట్ అయిపోతాయి పైది. ఓకే, అండ్ మెత్తగా అయిపోయిందంటే అది గ్రాఫ్టింగ్ అవ్వలేనట్టు,
గ్రాఫ్టింగ్ అవ్వాలి.
మీకు కొంచెం బ్రాంచెస్
ఫెయిల్ అయినట్టు.
ఏమండి కవర్ వేయాలండి?
దాని మీద కవర్ వేసి అలా క్లోజ్ చేసి
కొద్దిగా పైన ఎందుకంటే టచ్ అయితే మళ్ళీ వాటర్ మాయిశ్చర్ వలన పాడవడానికి ఛాన్స్ ఉంటుంది.
గ్యాప్ ఇలా ఉంచాలి. టచ్ అవునండి, ఇలా ఉంచాలి.
పూర్తిగా టచ్ అవ్వకుండా టిప్కి
టచ్ అవ్వకుండా కవర్కి ఇలా ఉంచాలి.
కింద
అంటే ఇది పాటింగ్ చేసేయండి, ఎందుకంటే ఇది ఏంటంటే జస్ట్ చూపించడం కోసం పెట్టాను.
చేసేస్తానండి. అదే
రూట్ స్టెబిలైజ్ అయ్యి ఉంటే ఇంకా బెటర్ మనకి.
ఇది తగులుతుంది, పర్లేదండి, కవర్ తగులుతుంది.
కొంచెం పై
ఇలా కవర్ వేసారు ఇలాగా.
దానికి ఇలా కవర్ చేసేసి
ఇది ఆల్రెడీ కవర్ ఆల్రెడీ ఉంది కాబట్టి దీనికి అవసరం లేదు.
దానికి అవసరం లేదు, దీనికి వేసారు.
అవసరం లేదు. ఓకే,
ఒకవేళ గమ్ మెథడ్లో చేశారనుకున్నప్పుడు మీరు కవర్ ఉపయోగం.
దాన్ని అలా ర్యాప్ చేసేదా.
సో that ఏంటంటే ఆ కొమ్మ మీకు డ్రై అయిపోతుంది,
దానికి అప్పుడు ఎయిర్ సర్క్యులేషన్ ప్రాబ్లం రాదు.
అవసరం లేదు. ఎందుకంటే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ లాగా మీకు డే టైం ఏంటంటే మీకు ఆటోమేటిక్ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది.
ఓకే,
బట్ ఇమీడియట్గా మీరు ఎండలో పెట్టేయకండి, షేడ్లో 20 డేస్
ఇవి ఎన్ని రోజులు? ఎన్ని రోజులు షేడ్లో? 20 డేస్ షేడ్లోనే ఉంచాలి.
మినిమం ఏంటంటే మీరు 10 డేస్ ఉంచుకోండి.
మెట్ల దగ్గర పెట్టుకుంటే సరిపోద్దండి.
మీ రూమ్లో పెట్టేసుకుంటే సార్.
షూట్స్ రావడం మొదలు పెట్టాక ఎండలో పెట్టుకోవచ్చు.
లేదు.
కటింగ్ కోసం యూజ్ చేసిన తర్వాత మీకు కలర్స్ తర్వాత ఇస్తారు కానీ
ఇప్పుడు ఇంకొక ప్లాంట్కి గ్రాఫ్టింగ్ అనమాట. ఇది Tablet cutting.
ఇక్కడికా? ఇది ఇక్కడికే సార్?
ఇష్టపడి కట్ చేశారు.
కష్టపడి కాదు.
ఓకే,
సరే కట్ చూపిస్తాను, నెక్స్ట్ మళ్ళీ కట్ చేద్దాం. ఇంకా అయిపోతుంది చాలు, ఫ్రెష్ కట్ అయిపోయింది, ఇంకా అవసరం కొంచెం వాటర్ వస్తుందేమో కొద్దిగా వెయిట్ చేద్దాం, లేదంటే
ఓకే అండి, దీన్ని ఫ్రెష్ కట్టి తర్వాత చేద్దామండి.
ఇక్కడ చైనా అండి.
ఫస్ట్ అక్కడ కట్ చేసాను. ఇంకొక కట్ చేయండి.
ఇంకొకట
అక్కడ కాదు, మీకు ఇక్కడ కట్ చేస్తాను. దీని మీ రెండింటి మధ్యలో అక్కడ అంటే అది అవసరం లేదు.
ఇక్కడ చేసానండి.
ఇది ఈ పీస్ మీరు వాడతారు.
ఆ పీసా? ఓకే.
అండ్ దీనిపైన వాటర్ ఉండకుండా కట్ చేసుకోండి. మీరు పెట్టండి దీన్ని
ఏ భాగం పెట్టడానికి?
అది కిందికి, అది కిందికి, అది కిందికి
ఇదా?
అది కింద.
అలా పెట్టు. ఇది కవర్ ఇది పెట్టేద్దామండి.
లేదు గమ్ మెథడ్ కావాల్సి గమ్ మెథడ్ యూజ్ చేయండి.
ఇదే
గమ్ మెథడ్ యూజ్ చేయండి సార్. గమ్ మెథడ్
స్టిక్ ఒకటి ఇదిగోండి ఇక్కడ ట్యాగ్.
ఇదేంటంటే మీరు జస్ట్ పట్టుకొని ఇది కొద్ది నొక్కి పట్టుకుంటాం, ఆ చుట్టూ మీరు రాస్తారు. పోర్షన్ చూసుకోండి,
అలా ఫిక్స్ అయిపోతుందా సార్?
కొద్దిగా ప్రెస్ చేసి ఉంచాలి.
ఓకే. చుట్టూ ఇది గమ్ మెథడ్ అనమాట.
ఆ జాయింట్ లోపలికి వెళ్ళకూడదు. గ్లూ మెథడ్ అన్నా గమ్ గ్లూ
చూసుకుంటే అది మీ వేలు మీద పడినకండి,
ఏమవుతుందా?
అంటిపోద్ది అంతే, రాదు.
అమ్మో అవునా?
కప్పలా మీ చేతిలో ఫిక్స్ అయిపోద్ది.
ఓకే సార్. అవునా? రాదా?
అయిపోయింది.
అయిపోయింది. ఓకే, అయిపోయింది.
దీనికి కవర్ అక్కర్లేదండి.
దీనిపైన దీనికి కవర్ కావాలి,
లిక్విడ్ వచ్చేయకుండా బయటకు వెళ్ళిపోకుండా, ఎందుకంటే లోపలే ఉంటే
క్లోజింగ్
బస్.
పచ్చిగా ఉంటుంది కదా సైడ్కి.
బాగానే ఫిక్స్ అయిపోయిందా?
దీనికి కవర్ పెట్టుకోవాలి.
ఇది
కవర్
బాగానే ఫిక్స్ అయిపోయింది.
ఫిక్స్ అయిపోయిందండి. తిరగేసి చూపించండి.
ఒకటి ఏంటంటే బెటర్ మీరు
చూసారా సార్?
మీకు డౌట్ క్లియర్ చేయాలి.
మళ్ళీ తిరిగి ఇచ్చండి.
మన పేర్లు రాసుకోవాలండి.
దీని మీద ఒకటి ఏంటంటే మీరు ఏంటి గ్రాఫ్ చేశారో ఆ నెంబర్ రాసుకోండి, ప్లాంట్ నెంబర్. ఇంకోటి ఏంటంటే డేట్ రాసుకోండి. డేట్ రాసుకోండి బస్.
ఇవాళ 19 కదా, 9 9 8 రాయాలి అంతే కదా.
9 3 బై 3
మీరు 19 నెంబర్ చేశారు, 19 19 రాసుకోండి.
19.
1 9.
అంటే ఇది నా కోడ్, అంటే మీ ప్లాంట్స్ మీరు తర్వాత కోడ్ ఇచ్చుకోండి.
ఆహా,
అండ్ దీని మీద ఇది కూడా I think 19 చేశాను.
మొత్తం తీసేనా? తీసేయమంటారా?
తీసాను. చూసారు ఇక్కడ బ్లాక్ స్పాట్ ఉంది కదా, బ్లాక్ స్పాట్ ఉంటే ఇంకా పోద్ది, మాకు ఛాన్స్ ఎక్కువ పోవడానికి మళ్ళీ
లోపల కూడా ఉంది సార్.
పోతుంది.
దీని నుంచి దీన్ని కట్ చేసేయమంటారా?
ఎలా చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు? ఇలా చేస్తారా?
ఇలా చేద్దాం, ఎందుకంటే ఇది వీలాగా ఉంది కదా, దాన్ని ఇలా చేద్దాం.
కట్ చేసేయండి.
కానీ అక్కడ కట్ చేస్తే చేయగలరా?
ఇదిగో నాకు అయితే ఓకే.
కట్టడం కష్టం.
అయితే ఇది చేసేనా అండి?
ఇదే దీనికే వీ చేశాను, వీ చేశాను.
ఇలా ఇదే చేసేస్తాను. వే చేసేస్తాను దానికి.
ఇది తీసాను.
లేడీస్ ఉందండి. ఇంకా తీనండి. దీన్ని ఎక్కడ కట్ చేయండి. ఇది ఫ్రెష్ కటింగ్ చేయాలి కదండి.
రిటర్న్ ఎవరు వస్తారు ఇక్కడ మీకు?
లేదు, మళ్ళీ వెళ్ళిపోతాం ఆటోలో. బ్లేడ్ ఇది ఇక్కడ బ్లేడ్. ఇది ఫ్రెష్ కటింగ్ చేస్తానండి. చూడండి, ఇక్కడ వరకు చేస్తున్నాను. ఓకే సార్,
అదే వీలైనా చేయాలి మీరు, లేకపోతే అవ్వదు.
దీన్ని ఇలా కట్ చేయమంటారా?
ముందే దీన్ని గ్రూ తయారు చేసుకోండి, లేకపోతే అవ్వదు.
ఇది పెద్దదయింది కదా,
అందుకని we cut we graft చేస్తున్నాను.
మధ్యలో కట్ చేసేయమంటారా? ఇలాగా
ఇంకా కొద్దిగా కిందకి వెళ్ళాలి.
ఇంకా కొంచెం ఇంకా
ముందు కట్ చేయండి ఒకసారి, మళ్ళీ స్ట్రైట్ కట్ అలా కాదు, వెర్టికల్ కట్ చేయండి.
ఇలా స్ట్రైట్.
కావాల్సి ఎంత కిందకి వెళ్ళాలో అది చూసుకోవచ్చు. చాలు చాలు చాలు.
చాలా అండి.
ఇప్పుడు కావాల్సిన పైన ఎంత కావాల్సి అంత తీసేద్దాం.
ఇది వీలా తీసేస్తానండి.
వీలవుతుంది. ఎక్కువ లాంగ్ we కాకుండా చిన్నది కింద దీన్ని పెట్టలేదు, లేకపోతే చేయి కట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది.
సరిపోతుంది.
ఇది చూడండి, ఇక్కడ సరే ఓకే. ఇది పెట్టి ఉంది కానీ ఇది ఎక్దమ్ కింద వరకు వెళ్ళాలి. ఓకే సరిపోతుంది.
ఇంకా కట్ చేయమంటారా?
పైన.
ఇది మీరు చేత్తో తీసుకోండి, చేత్తో పెట్టుకుంటే మీకు ఈజీ. ఇలా పెట్టి ఇలా పెట్టి వస్తుంది.
స్మూత్గా చుట్టమన్నారు ఫస్ట్ కదా,
మీకు పై పోర్షన్ ఉంది కదా, అది కవర్ అవ్వాలి
కవర్ అయిపోవాలండి.
కదా, లేకపోతే ఎయిర్ వెళ్తే కింద
ఓకే, ఇది ఒకటి ఫినిష్ we కటింగ్లో.
వేరే కలర్స్ వస్తాయి చూడాలి. దీనికి ఏదైనా నెంబర్ రాస్తే ఇక్కడ తగ్గట్టుగా గమ్ము రాసేద్దాం సార్. ఇక్కడ గమ్ము రాసిస్తానండి.
చూసుకోండి, సింగిల్ చేయి చూసుకోండి జాగ్రత్త.
అదే సార్, ఇక్కడ గమ్ము రాసిమంటారా? దీనికి పెట్టాలండి కవరు?
దానికి రాస్తుంది.
ఇంకా అవసరం లేదా?
దానికి ఆల్రెడీ సీల్ చేస్తారు కాబట్టి అవసరం.
ఇవన్నీ స్ట్రెచ్ చేసుకోండి. ఒకటి రెండు సార్లు చేస్తే ప్రాక్టీస్ అవుతుంది.
ఇంకో నాటుపోయండి, అది ఉడిపోద్దేమో.
వేస్తాను.
దానికి బ్రేడ్ చేస్తాం. మిగిలిన మణిగారు చూసారు. మణిగారికి నేర్పడంలో పర్పస్ ఏంటంటే మణిగారికి సర్కిల్ చాలా ఎక్కువ. సో that ఈ గ్రాఫ్టింగ్ టెక్నిక్ నేర్చుకుంటే అందరికీ నేర్పుతారన్న ఉద్దేశంతో నేర్పాను అనమాట.
Thank you sir.
డెఫినెట్గా ఇది గ్రో చేస్తారనుకుంటున్నాను.
Thank you sir. నిజంగా ఏదో కళ ఇది కూడా.